Good morning all of you. Welcome to Anjan T V one News. ప్రజా ప్రభుత్వ సమస్య పరిష్కార, ప్రజాక్షేమ, ప్రజలందరి సంక్షేమ పవర్ఫుల్ పవర్ అంజన్ మీడియా సేవలో అంజన్ టీవీ వన్ ఆధ్వర్యంలో అంజన్ కంప్యూటర్ స్టూడెంట్ సమక్షంలో ప్రజలందరి మధ్య భారీ ఘనంగా పేదరిక నిర్మూలన, నిరుద్యోగ సమస్య పరిష్కారంగా, సమాజ అభివృద్ధికి, దేశ పురోగభివృద్ధికి, ప్రతి గ్రామ పట్టణ ప్రాంతాలలో ప్రతి విద్యార్థికి కంప్యూటర్ విద్య, ప్రతి ఇంటికి కంప్యూటర్ ఉద్యోగం, ప్రతి ఒక్కరి జీవితం సుఖ సంతోషాలతో ఉల్లాసం, ప్రతి వారి జీవనము ఆనందోత్సవాలతో సంబరం. So subscriber, share, like, comment, link me Anjan TV one news యాజమాన్యం. మండల కేంద్రంలో కాంగ్రెస్ ముందడుగు కార్యక్రమము విజయవంతం. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం గుడిబండ మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు నాగరాజు, స్థానిక మాజీ ఎంపీటీసీ శశిధర్ ఆధ్వర్యంలో ప్రజల ఆశీస్సులతో కాంగ్రెస్ ముందడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి శ్రీ సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కరికెర సుధాకర్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గంగులవాయిపాళెం ప్రభాకర్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని ఈ మండల కేంద్రంలో ప్రతి ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని కోరారు. అనంతరం విలేకరుల సమావేశము ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గంగులవాయిపాళ్యం ప్రభాకర్ రెడ్డిలు మాట్లాడుతూ రఘువీరారెడ్డి ఆదేశాలతో ప్రతి గ్రామాన్ని సందర్శిస్తున్నామని, అందులో భాగంగా గుడిబండ మండల కేంద్రంలో అపూర్వమైన ఆదరణ లభించిందని, గత పది సంవత్సరాలుగా టీడీపీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాలను, ఆ ప్రభుత్వాల పనితీరును చూసి విసిగెత్తిపోయామని, అందువల్ల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి తీరుతామని ప్రజలే గ్రామాలలో ఆహ్వానిస్తున్నారని తెలియజేశారు. మాజీ ఎమ్మెల్యే సుధాకర్ మాట్లాడుతూ రాష్ట్ర A P C C Gidugu Rudraraju, working committee president Janga Gautam ఆదేశాలతో నియోజకవర్గంలోని ఐదు మండలాలకు చెందిన మండల అధ్యక్షులను నియమిస్తూ ఆదేశాలు జారీ చేశారని, అందులో భాగంగా మడకశిర టౌన్ ప్రెసిడెంట్గా సి బాబు ప్రసాద్, మడకశిర మండల ప్రెసిడెంట్ ఎస్ఎన్ మంజునాథ్, గుడిబండ మండల ప్రెసిడెంట్గా ఆర్ నాగరాజు, రొల్ల మండల ప్రెసిడెంట్గా గౌడప్ప, అమరాపురం మండలానికి ఆర్ గురుమూర్తి, అగ్ని మండలానికి ఆర్ లోకేష్లకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ కాంగ్రెస్ నాయకులు గంగులవాయిపాళ్యం ప్రభాకర్ రెడ్డి, సౌకారి చౌడప్ప, రామాంజనేయులు, మంజునాథ్, మల్లికార్జున, రాజు, గౌడప్ప, అన్వర్ బాషా, లోకేష్, నర్సేగౌడ్, గుడిబండ మండల కాంగ్రెస్ అధ్యక్షులు నాగరాజు, మాజీ ఎంపీటీసీ శశిధర్, మాజీ సింగల్ అధ్యక్షులు Varadaraju, class one contractor Nagabhushan, Rudramuni, senior Congress నాయకులు కాంతరాజు, కేటీ ఎంజరప్ప, నాచపల్లి రాజశేఖర్, ఈరన్న, గోపాలప్ప, పెన్నదాసప్ప, కరికెర రంగనాథ్, కేకే తిప్పేస్వామి, రంగనాథ్, భీమన్న, కృష్ణప్ప, రామలింగప్ప, ఎస్ఎస్ గుండ్ల శివప్ప, వీరేష్, జమ్లుబండ శివ, గురుస్వామి, ఈరన్న, మాలింగప్ప, దినేటి కరియన్న, దుమానప్ప, నాగభూషణ్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ రావాలి, మళ్ళీ రఘువీర మళ్ళీ సుధాకర్ గారే ఈ తాలూకాలో ఎమ్మెల్యేగా కాంగ్రెస్ పార్టీ నుంచి గెలవాలి అనేది ప్రతి ఒక్కరూ ఈరోజు ఆశిస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి అధికారం ఇచ్చినారు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ పార్టీకి ఇచ్చినారు. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి సుధాకరన్ గారిని గెలిపించాలని ప్రతి గ్రామంలో వృద్ధులు కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, యువకులు కావచ్చు, ఈరోజు మంగళహారతి పెట్టి స్వాగతం పలుకుతున్నారు. కారణం మా నాయకుడు రఘువీరారెడ్డి గారి గారు చేసిన అభివృద్ధి, ఆయన పైన ఉన్న నమ్మకం అలాంటిది ఈ తాలూకా ప్రజలకు. అందులో భాగంగానే ఈరోజు గుడిబండ మండల కేంద్రానికి ఇచ్చేసి గుడిబండ మండల్ కేంద్రాన్ని కూడా దిగ్విజయంగా.
కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం, సుధాకర్ గారి నాయకత్వం, సుధాకర్ గారి నాయకత్వం.
స్థానాల ఎన్నికలే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సుధాకర్ గారి నాయకత్వం, రఘువీరారెడ్డి గారి నాయకత్వం.
కు బాబు ప్రసాద్ నమస్కారం. గుడిబండ మండల్కు మన సోదరుడు ఆర్ నాగరాజు గారు, అమరాపురం మండలానికి ఆర్ గురుమూర్తి గారు, రొళ్ళ మండలకు ఎస్ గౌడప్ప గారు, అగళి మండలకు ఎం లోకేష్ గారు, మడకశిర మండల్కు ఎస్ఎన్ మంజునాథ్ గారు. వీళ్లకు పార్టీ మరలా అధ్యక్ష బాధ్యతలు అప్పచెప్పింది. నేను సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా, మడకశిర మాజీ శాసనసభ్యునిగా, మీ సోదరునిగా మీకు శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. రాబోయే రోజుల్లో గతం కంటే గతంలో పనిచేసిన ఉత్సాహం కంటే మెరుగైన ఉత్సాహంలో పనిచేసి పార్టీ ప్రతిష్టను ఇక్కడి నుంచి నన్ను గెలిపించి పంపిస్తారని మీకు అందరికీ పేరు పేరున నమస్కారం.
రెడ్డి గారి ఆదేశాల మేరకు అన్ని మండల ప్రెసిడెంట్లను మరియు కాంగ్రెస్ పెద్దలను సుధాకర్ రెడ్డి గారిని పిలిచి మా నాయకుడు తాలూకాలో మున్నూట ముప్పై నాలుగు గ్రామాలు తిరిగి రాజకీయంగా మీరు మాట్లాడాలంటే నా దగ్గరికి రావాలని ఒక ఆదేశించినారు. ఆ భాగంలోనే ఈరోజు మడకశిర మండల్ కావచ్చు, అగళి మండల్ కావచ్చు, రొల్లా మండల్. మడ అగళి మండల్ పూర్తి అయింది, రొల్లా మండల్ పూర్తి అయింది. ఈరోజు ఈ రోజుతో గుడిబండ మండల్ కూడా పూర్తి అవుతుంది. ఇంక రెండు మూడు రోజుల్లో మడకశిర మండల్ మరియు అమరాపురం మండల్ హెడ్ క్వార్టర్ కూడా పూర్తి అవుతుంది. మనం ప్రతి గ్రామానికి పోయినప్పుడు ఈరోజు
ಸ್ವಲ್ಪ ಸೌಂಡ್ ಇಲ್ಲ.
ముందడుగు కార్యక్రమంలో భాగంగా ముప్పై నాలుగవ రోజు
ನೀವೆಲ್ಲ ಹಿಂದಕ್ಕೆ ಹೋಗ್ರಿ.
మండల కేంద్రం గుడిబండ మండల కేంద్రానికి ఇచ్చేసిన మన అందరి ప్రియతమ నేత సుధాకర్ అన్న గారికి, ex market yard chairman Prabhakar అన్న గారికి, మడకశిర మండల కన్వీనర్ మంజన్న గారికి, అగళి మండల కన్వీనర్ లోకేష్ గారికి, రొళ్ళ మండల కన్వీనర్ దోడప్ గారికి, సింగిల్ విండో అధ్యక్షులు వరదరాజులు గారికి, ఎక్స్ ఎంపీటీసీ నాగభూషణ్ గారికి, స్థానిక మాజీ ఎంపీటీసీ శశిధర్ గారికి, మాజీ ఎంపీపీ కాంతరాజు గారికి, ఇతర సీనియర్ కాంగ్రెస్ నాయకులకు మరియు నా తోటి కార్యకర్తలందరికీ పేరు పేరున మండల్ కాంగ్రెస్ పార్టీ నుండి నమస్కారాలు తెలుపుకుంటున్నాను.
ಸೌಂಡ್ ಬರಲ್ಲ, ಅದಕ್ಕೆ ಹಿಂದಕ್ಕೆ ಹೋಗು.
ఈరోజు
తెలుసుకునే కార్యక్రమం భాగంగా గ్రామాలకు వెళ్ళినప్పుడు వాళ్ళు ఇచ్చిన స్పందన,
ಏ ಮಾತಾಡ್ಬೇಡ ಅನ್ನ.
రఘువీరారెడ్డి గారి పట్ల వాళ్ళు చూపిస్తున్న ప్రేమాభిమానం నేటికి కూడా చెక్క చెదరకుండా ఆ విధంగానే ఉంది. మనకున్న మూడు వందల యాభై ఎనిమిది గ్రామాలు, ఒక్కొక్క గ్రామము నాలుగైదు ఆరు కాలనీలుగా కూడా విడిపోయి ఉంది. ప్రస్తుతం తిరిగిండేది కొంత భాగమే. ఆ కొంత భాగంలో కూడా కాంగ్రెస్ పార్టీని అభిమానించే వాళ్ళు రఘువీరారెడ్డి గారిని ప్రత్యేకించి ఆత్మీయంగా అభి అభిమానించే వాళ్ళు చాలామంది రఘువీరారెడ్డి గారిని తొందరగా గ్రామాల సందర్శన చేయమని అడుగుతూ ఉన్నారు. అది మీరందరూ గ్రామాల్లో ప్రజల స్పందన ఏ విధంగా ఉంది అని చెప్పడానికి మీరే నిలువెత్తు నిదర్శనం, మీరే చూస్తూ ఉన్నారు. దాన్ని పత్రికల ముఖంగా ఈరోజు ప్రజలకు తెలియచెప్పవలసిన అవసరం ఉంది. ఇందులో భాగంగానే ఈసారి మార్పు అనేది మడకశిర నుంచే మొదలు కావాలనే ఉద్దేశంతో మన పెద్దల డైరెక్షన్ మేరకు ఈ ముందడు ముందడుగు కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇప్పటికీ మూడు మండలాల మండల హెడ్ క్వార్టర్స్ కూడా పూర్తి అయినాయి. ఇక అమరాపురంలో అమరాపురం మండల హెడ్ క్వార్టర్స్, తర్వాత మడకశిరది ఒక నాలుగు పంచాయతీలు, మడకశిర టౌన్ మాత్రం ఉంది. అది కూడా మూడు నాలుగు రోజుల్లో పూర్తి కాబోతుంది. మన పెద్దలు చెప్పిన మేరకు పన్నెండు పదమూడు తారీఖు లోపల పూర్తిగా గ్రామాలు తిరిగి నా దగ్గర కూర్చోమని వాళ్ళు చెప్పినారు. ఆ పని కూడా సఫలీకృతం కాబోతూ ఉంది. దానికి సహకరించిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఉదయం పిసిసి అధ్యక్షులు గిడుగు రుద్రరాజు గారు, తర్వాత వర్కింగ్ ప్రెసిడెంట్ జంగా గౌతమ్ గారు కూడా ఒక ఆదేశాన్ని పంపించి ఉన్నారు. అందులో భాగంగా నేను ఈరోజు కేటీ శ్రీధర్ గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు మరియు A I C C member, last time parliament contest చేసిన వ్యక్తి, అతన్ని, తర్వాత మన నియోజకవర్గానికి కన్వీనర్గా పోయిన ఎన్నికల్లో పెనుగొండ నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేసిన నరసింహులను కూడా రమ్మని చెప్పాను. ఏమంటే పార్టీ ఒక ఆదేశం ఇచ్చింది. ఆ ఆదేశం ఏమంటే ఆ పార్టీకి ఎంత నమ్మకం ఉందో ఏమో తెలియదు, కానీ మా ఐదు మండలాల మండలాధ్యక్షుల్ని, తర్వాత టౌన్ ప్రెసిడెంట్ని రెండవసారి కొనసాగిస్తూ వాళ్ళు ఉత్తర్వులు జారీ చేసినారు. నాకు ఇప్పుడే ఆ కాపీ నాకు ఇప్పుడే వాట్సప్ తర్వాత ఆన్లైన్లో కూడా నాకు అందింది. దీన్ని పత్రికలకు విడుదల చేయడము కన్వీనర్గా నరసింహుల బాధ్యత. అతను అన్నా నేను రాలేకపోతున్నాను, జిల్లా అధ్యక్షులుగా జిల్లా అధ్యక్షులుగా మీరే చేయండి అని చెప్పినారు. ఇప్పుడు మరొక్కసారి నేను
రఘువీరా రెడ్డికి, రఘువీరా రెడ్డికి, రఘువీరా రెడ్డికి, సుధాకర్ అన్నయ్యకి, సుధాకర్ అన్నయ్యకి, సుధాకర్ అన్నయ్యకి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.